Hi, very good morning A P and Telangana, very very good morning. కొన్ని సూత్రాలు పద్ధతులు అవలంబించాల్సినటువంటి ఆవశ్యకత నేటి మానవుడికి ఉందండి, ప్రతి ఒక్కళ్ళకు ఉంది. ఈరోజు ఫౌండర్గా ఉండాల్సిన వాళ్ళు కొన్ని సూత్రాలు పద్ధతులు అవలంబించాలి. ఆ సూత్రాలనే పంచశీల సూత్రాలు అంటారండి. ఈరోజు onpassive అనే ఒక కొత్తదనాన్ని ప్రపంచమే కాకుండా చాలామంది తిరస్కరించబడింది, ప్రశ్నించబడింది, విమర్శించబడింది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, సరైన సమయం ఆసన్నమైంది, గుర్తించబడుతుంది. ఆ తర్వాత ఈ ప్రపంచం ద్వారా, ప్రజల ద్వారా ఈ టెక్నాలజీ కీర్తించబడుతుంది. ఏదైతే onpassive ఈకో సిస్టమ్ ఉందో సేమ్ మీరు గుర్తుపెట్టుకోండి, ఏదైనా కొత్తదనం onpassive ఈకో సిస్టమ్ వెబ్ త్రీలోకి వచ్చినటువంటి నూతన ఆవిష్కరణని ఈ ప్రపంచం తిరస్కరించబడింది, ప్రశ్నించబడుతుంది, అలాగే విమర్శించబడుతుంది, రేపు గుర్తించబడుతుంది, ఆ తర్వాత కీర్తించబడుతుంది. ఆ కీర్తిలో మీరు కూడా పాలు పంచుకోబోతున్నారు. మీరు విశ్వాసాన్ని ఉంచండి, మీరు నేర్చుకోండి, మీరు నేర్పించండి. ఈ ప్రపంచానికి కొత్తదనం కొత్త ఏమి కాదు, ఈ విమర్శించడం కొత్త ఏమి కాదు, ఈ తిరస్కరించడం కొత్త ఏమి కాదు, ఈ ప్రశ్నించడం కొత్త ఏమి కాదు, తర్వాత గుర్తించడం కూడా కొత్త ఏమి కాదు, కీర్తించడం కూడా కొత్త ఏమి కాదు. సో సమయం కోసం ఎదురు చూద్దాం మిత్రమా, అంతా మంచే జరుగుతుంది. We are in it to win it. Future of internet always at the top.